సాయంత్రం పూట ఈ పిల్లకాయలు ఆడుకోవటానికి వాళ్ళకి బాల్స్, షార్ట్ బాల్స్, బ్యాడ్మింటన్.
ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికి కూడా, వీళ్ళందరికీ, కమిటీ వాళ్ళందరికీ
అంటే మనకి పీఈటీలు ఉంటారు, డ్రిల్ మాస్టర్లు ఇద్దరు ఉంటారు. ప్రతి ఒక్క హై స్కూల్లో వన్ టూ అని డ్రిల్ మాస్టర్లు ఉంటారు. ఈ స్టూడెంట్స్కి ఇవన్నీ ఏర్పరిచి గవర్నమెంటే చేస్తుంది. అట్లా మనం అన్ని అన్ని క్రీడల్లో రాణించి మంచి పేరు. ఆ సర్టిఫికేట్లు మీకు శాశ్వతంగా ఉండిపోతాయి. ఉద్యోగాలు పోయినప్పుడు ముందల నిన్ను చూడంగానే, ఈ సర్టిఫికేట్ చూడంగానే నీ మొక్కలు ఇటు చూస్తారంతే. అంటే రాణించి రావాలని నిన్న సాయంత్రం కూడా వచ్చి నేను ఇక్కడ వాలీబాల్ ఆడా. నిన్న సాయంత్రం కూడా వచ్చి ఇక్కడ వాలీబాల్ ఆడా. ఏంటంటే నా
మీరంతా కూడా మంచి శారీరక దృఢత్వాన్ని పెంచుకొని, ఆటల్లో మెలకువలు తెలుసుకొని, మీరంతా కూడా క్రీడల్లో బాగా.
Thank you. మరొక ముఖ్య thank you sir. మరొక ముఖ్య అతిథి మన టూ టౌన్ సిఐ గారు. స్టూడెంట్స్కి మంచి మోటివేటర్ సారు. సార్ని ఈ స్పోర్ట్స్ అనేది జరుగుతుంది. గర్ల్స్కి వచ్చేసి త్రోబాల్, కబడ్డీ, బాయ్స్కి క్రికెట్. ఈ టోర్నమెంట్లో ఒక కెప్టెన్, మీ కెప్టెన్ ఎవరైతే వాళ్ళు సార్ వాళ్ళకి క్లాప్స్ కొట్టాలి. పవన్, బాల్ తీసుకొని రా ball. Next girl section Orchids versus Guntur Oxford. వెళ్ళిపోవాలి, కోర్టులోకి వెళ్ళిపోయి ఉండాలి మీరు. ఒక్క నిమిషం ఆగాలండి. అందరూ రండి, గ్రూప్ ఫోటో దిగుదురు. Throwball girl section Guntur Oxford versus Orchids, రెండు టీములు కోర్టులో ఉండాలి. Volleyball player sir.
కాసింబాయ్ గుండ్రాక్పై కోర్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఉంగరాల సుమతి చారిటబుల్ ట్రస్ట్ క్రీడోత్సవాల్లో భాగంగా ఇక్కడికి సమావేశమైనటువంటి అందరికీ కూడాను నా యొక్క ఆశీస్సులు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ స్పోర్ట్స్ మీట్ని అందరూ కూడాను సద్వినియోగం చేసుకొని జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి స్పోర్ట్స్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన ఒంగోలు వాటర్ ప్లాంట్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడాను భవిష్యత్తులో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేస్తూ ప్రజలకు దగ్గర అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి మరియు అధికారులకి, క్రీడాకారులందరికీ కూడాను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉంగరాల సుమతి చారిటబుల్ ట్రస్ట్ మరియు ఒంగోలు వాటర్ ప్లాంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ క్రీ- విద్యార్థిని విద్యార్థులకు క్రీడా పోటీలు, క్రీడా సంబరాలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు క్రీడా స్ఫూర్తితో ఈ పోటీల్లో పాల్గొని అందరూ కూడా మంచి వి- విజేతలయ్యి అందరూ కూడా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు దీంతో ఈ సందర్భంగా ఈ రోజే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇట్లాంటి కార్యక్రమాలు, క్రీడా పోటీలు నిర్వహించి అందరినీ ఉన్నతంగా ఎదిగేదానికి త- తమ తో- సహకారాన్ని అందించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఉంగరాల సుమతి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి ఈ క్రీడా మహోత్సవానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చాలా అభినందనలు. అలాగే ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి, ఈ క్రీడాకారుల్ని అభినందించడానికి, వాళ్ళని ఉత్తేజపరచడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే వాళ్ళని ప్రత్యేకంగా బహుమతులతో ఆమ్, ఆశీర్వదించడానికి మన ఒంగోలు వాటర్ అసోసియేషన్ వాళ్ళు చేసిన కృషికి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీటన్నింటికి కారణము, వీటన్నింటికి వేదికైన మా మున్సిపల్ హై స్కూలు వేదిక కావడం మాకు ఆనందంగా ఉంది. ఇలాగే మరికొన్ని సార్లు మరి మరికొంతకాలం ఇలాగే ఈ ఈవెంట్స్ అన్ని కొనసాగుతూ ఉండాలని, ఈ పిల్లల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఈ క్రీడల ద్వారా ఏదో ఒక కోణంలో కాకుండా అన్ని కోణాలలో పిల్లలు సర్వతోముఖాభివృద్ధి చెందుతారని, చెందగలరని, చెందాలని ఆశిస్తూ.
డిఆర్ఆర్ఎం వర్సెస్ వేంగిలో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో అద్భుతమైన ఆట తీరుతో డిఆర్ఆర్ఎం ఇతనే కారణం రామ్ చరణ్. ఒక్కసారి గమనించండి, స్కూల్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి మీ పార్టిసిపేషన్ ప్రైజ్ని కలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు చాలా మంచి కార్యక్రమం జరిగింది. ఉంగరాల సుమతి చా చారిటబుల్ ట్రస్ట్ తరపున వాటర్ ప్లాంట్స్ అసోసియేషన్ ఒంగోలు ప్రకాశం జిల్లా వాళ్ళందరూ కలిసి చాలా మంచి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్కూల్ పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉండాలి, చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలి, పిల్లలు మానసికంగా కూడా హ్యాపీగా ఉండాలంటే చాలా స్పోర్ట్స్ అనేది చాలా అవసరం. ఆటలు ఆటలు అనేది ప్రతి గ్రౌండ్లో ఉండాలి. ఈ మధ్య మనం చూసేది ఏంటంటే చాలా స్కూల్స్లో ఇంగ్లీష్ కాన్వెంట్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ కాన్వెంట్స్లో వచ్చేసరికి పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా అయిపోతుంది. ఓన్లీ చదువు మీద ఒత్తిడి పెరిగిపోతుంది, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా ప్రతి స్కూల్లో కూడా గేమ్స్, స్పోర్ట్స్ ఆడుకోవడానికి కొంత స్థలము, కొంత టైము కేటాయించాలి. ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా కొంత టైం కేటాయించి పిల్లలకి వాకింగ్ కానీ ఏదన్నా ఆటల్లో కానీ మనమే పిల్లల్ని తీసుకెళ్ళి మనమే వాకింగ్ చేయించి ఆటల్లో వాళ్ళకి ఏ ఆటలు అనేది ఇంట్రెస్ట్ అనేది చూసుకొని ఆ ఆ గేమ్స్ వాళ్ళకి మనం నేర్పించి వాళ్ళని సపోర్ట్ చేస్తూ చదువుతో పాటు గేమ్స్ కూడా ఇస్తే ఏమవుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది, చదువు చదువు విజ్ఞానం పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఇలాంటి ట్రస్టుల తరపున ద్వారా పిల్లలకి స్పోర్ట్స్ అనేది నేర్పించాలని నా కోరిక. చాలా వరకు ఇలా జరిగితే ఆరోగ్యం కూడా పిల్లలు చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు. తర్వాత ఈ స్పోర్ట్స్ వలన కూడా చాలామంది చాలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఉన్నాయి, ఉద్యోగాలు కూడా వస్తాయి. మన రాష్ట్రానికి కానీ జిల్లాకు కానీ దేశానికి కానీ మంచి పేరు కూడా వచ్చే అవకాశ పేర్లు కూడా వస్తాయి. కాబట్టి మనం స్పోర్ట్స్ని గేమ్స్ని కూడా సపోర్ట్ చేద్దామని కోరుతున్నాను.
చెప్పండి సార్. నమస్కారం అండి. మాది ఒంగోలు వాటర్ ప్లాంట్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు ఈ కా- ఈ కార్యక్రమం ఉంగరాల సుమతి చారిటబుల్ ట్రస్ట్ వారితో సహకారంతో నిర్వహించాము. దీనికి పిల్లల ఆరోగ్యం గురించి మా జిల్లా అధికారి, ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారి అయిన మా ప్రభాకర్ సార్ గారు ఎప్పుడు మేము కలిసిన ఆందోళన వ్యక్తం చేస్తుండేవారు, పిల్లల స్ట్రెంగ్త్ ఇదంతా ఉండాలని. సరే, మా సార్ చెప్పినట్టు మేము ప్రమాణాలు పాటించి ఆ, జనాల హెల్త్ల మీద కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి, మన తరఫున కూడా ఒక కార్యక్రమం, అవేర్నెస్ కార్యక్రమం తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ రకంగా పిల్లలతోటి గేమ్స్ అనే కండక్ట్ కార్యక్రమం చేస్తున్నా చేశాము. ఇది బాగా సక్సెస్ అయింది. ఇక్కడ రోజు ఆటలాడే పిల్లలకి ఈ రోజు వచ్చి ఈ రోజుకి ఈ రోజు పార్టిసిపేషన్ చేసిన పిల్లలకి చాలా తేడా కనపడింది. రోజు మున్సిపల్ హై స్కూల్లో గ్రౌండ్ నుండి రోజు ఆటలాడేవాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఈ రోజుకి ఈరోజు లోపల ఆడాలనే కుతూహలంతో వచ్చి ఆడిన వాళ్ళు ఎంత త్వరగా నీరసపడిపోయారు అనేది కూడా మాకు అర్థమైంది. ప్రతి ఒక్క పిల్లలు ముందు చదువుతో చదువుతో పాటు ఆడటానికి, శారీరకంగా ఆ, కష్టపడటానికి అలవాటు పడాలని నేను ఈ సంవత్సరం చెప్తున్నాను.
సెలవు.
క్రికెట్ ఈ ఈ ఈరోజు జరిగిన గేమ్స్లో cricket winners Orchids and V N G ఈ స్కూల్స్ వాళ్ళు అండి, ఆక్స్ఫర్డ్ వాళ్ళు. గర్ల్స్ వచ్చేసరికి ఆర్కిడ్స్, విఎన్జి వాళ్ళు.
Kabaddi municipal high school
kabaddi వచ్చేసి D R R M municipal high school వాళ్ళు కబడ్డీ First prize కొట్టేశారు.
first prize.
వాళ్ళు చాలా ఫిట్గా ఉన్నారు, మంచి ఇది. తర్వాత సెకండ్ ప్రైజ్ వచ్చి విన్ విఎన్జి గారు. Thank you.
Cell ఫోన్లు తిరిగే ఈ కాలంలో పిల్లలు ఈ ఈ విధంగా గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ, ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లతో బిజీ అయిపోయి ఆటలకు దూరం అయిపోతున్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మేము ఇక్కడ చూసిన వాళ్ళలో బాగా యాక్టివ్గా ఉండి ఈ విధమైన స్పిరిట్ తోటి గేమ్స్ ఆడి బాగా ప్రైజులు విన్ అయ్యారు. ఇలాగే ముందు ముందు విద్యార్థులందరూ కూడా గేమ్స్లో పాల్గొనాలని, ఆరోగ్యంగా ఉండాలని, దేశానికి మనకు మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం.